రైట్, రైతులు మరోసారి ఢిల్లీకి పాదయాత్ర చేసేందుకు సిద్ధమయ్యారు. దాదాపు 10 రైతు సంఘాలు ఢిల్లీలో అడుగుపెట్టబోతున్నారు. పార్లమెంట్ ను ముట్టడి చేస్తామని రైతులు ప్రకటించారు. ఇదే సమయంలో వీరిని ఆపడానికి పోలీసులు కూడా పూర్తి సన్నాహాలు చేశారు. కొత్త వ్యవసాయ చట్టాల ప్రకారం నష్టపరిహారం ప్రయోజనాలను డిమాండ్ చేస్తూ ఢిల్లీ వైపు పాదయాత్ర చేస్తారని భారతీయ కిసాన్ పరిషత్ ప్రకటించింది. భూసేకరణ ద్వారా నిర్వాసితులైన కుటుంబాలకు 10% అభివృద్ధి చేసిన ప్లాట్లు కేటాయించాలని, కొత్త చట్టపరమైన ప్రయోజనాలను అమలు చేయాలని, రైతు సంక్షేమం కోసం రాష్ట్ర కమిటీ సిఫారసులను ఆమోదించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. దీంతో పాటు కిసాన్ మజ్దూర్ మోర్చా, సంయుక్త కిసాన్ మోర్చా వంటి ఇతర రైతు సంఘాలు కూడా కనీస మద్దతు ధర వంటి డిమాండ్లను కోరుతున్నాయి. అయితే ఈ క్రమంలో దాదాపు 10 రైతు సంఘాలు పార్లమెంట్ను ముట్టడిస్తాయని తెలుస్తోంది. మహామాయ ఫ్లైఓవర్ కింద నుంచి రైతులు తమ పాదయాత్రను ప్రారంభిస్తారు. దీంతో రైతులను అడ్డుకునేందుకు నోయిడా పోలీసులు గౌతమ్ బుద్ధ నగర్ నుంచి ఢిల్లీకి కలిపే అన్ని సరిహద్దుల్లో అడ్డంకులు ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో ఢిల్లీకి వచ్చే కొన్ని మార్గాలను మూసివేసి రూట్లను దారి మళ్లించారు పోలీస్ అధికారులు. పాఠశాలలను కూడా ఆన్లైన్ లోకి మార్చేశారు. ఢిల్లీ గౌతమ్ బుద్ధ నగర్ పోలీసులు అన్ని మార్గాల్లో తనిఖీలు చేస్తున్నారు. గౌతమ్ బుద్ధ నగర్ నుంచి ఢిల్లీకి వచ్చి వెళ్లేందుకు ప్రజలు మెట్రోను ఉపయోగించాలని నోయిడా పోలీసులు విజ్ఞప్తి చేశారు.